హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి రాగి పిండితో Guntha ponganalu ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి అరకప్పు గోధుమ రవ్వ, బన్సీ రవ్వ అంటాం కదా, సన్నగా ఉంటుంది కదా, అది తీసుకున్నాం అనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి అరకప్పు మజ్జిగ తీసుకుందాము. ఈ రెండు చక్కగా కలిపేసుకుని మనం ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. మూత పెట్టేసి ఇప్పుడు ఈలోగా నానుతూ ఉండనిద్దాం. ఈలోగా కడాయిలో వచ్చి ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాం అనమాట. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. హైలో పెట్టుకున్నామంటే మనకి కలర్ మారిపోతుంది, పిండి చేదైపోతుంది అనమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆపేసేసుకుని మనం మన నానబెట్టి పెట్టుకున్న గోధుమ రవ్వ ఉందిగా చక్కగా నానిపోయిందనమాట. 15 నిమిషాల తర్వాత ఇందులో మనం రాగి పిండి వేసేసుకుందాము. వేసి దీన్ని రెండు చక్కగా కలిపేసుకుందామండి. ఈలోగా వచ్చేసేసి వేడి నీళ్ళు కాగబెట్టుకొని పెట్టుకున్నామన్నమాట. వేడి నీళ్ళు సరిపడినంత క్వాంటిటీ వేసుకుందాము. పిండి మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ పలుచగా కాకుండా ఎంత అవసరపడుతుందో అంత. నాకైతే దగ్గర ఒక కప్ అయితే పట్టినాయండి నీళ్ళు. ఇలా విస్కర్తో మిక్స్ చేసుకున్నామంటే మనకి ఉండలు కానీ ఏం లేకుండా చక్కగా మిక్స్ అయిపోతుంది అనమాట ఈవెన్గాను. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి 1 టేబుల్ స్పూన్ మినప్పిండి అనమాట. ఇది నేను మినుములు మిక్సీ పట్టుకుని పెట్టుకున్నానండి జావ కోసమని. దాన్ని ఒక స్పూన్ వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. ఈలోగా దీనికి మనం చట్నీ రెడీ చేసుకుందాము. ఈలోగా కడాయిలో వచ్చేసేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నామండి. దాంట్లో వచ్చి 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ఉలవలు అనమాట. రెండు కలిపి తీసుకున్నాను నేను, 2 టేబుల్ స్పూన్స్ అనమాట. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనకి పప్పు లోపల దాకా ఫ్రై అవుతుందనమాట. ఇది పప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు వేసుకుందామండి. అలానే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకుని పెట్టుకున్నాం అనమాట, దాన్ని కూడా వేసేసుకుందాం. ఇలా క్యూబ్ కట్ చేసుకుంటేనే సరిపోతుందండి, మనం ఎలాగో నూనెలోనే ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి. కొంచెం కరివేపాకు, ఇది చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ. అలానే దీనిలో కూడా చాలా సూపర్ కాంబినేషన్ అనమాట. ఎందులోకైనా బాగుంటుంది, ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇవి మనకి కొంచెం మగ్గిన తర్వాత ఒక 2 టొమాటోస్ని కట్ చేసుకుని వేసుకుందాము. మీడియం సైజ్ టొమాటోస్ అండి ఇవి. అలానే 2 ఎండుమిరపకాయలు. దీనిలోకి పచ్చిమిర్చి వేసుకోవాలంటే వేసుకోవచ్చు, కానీ టేస్ట్ ఏమంతా బాగుండదండి. ఎండుమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఒక చిన్న పీస్ చింతపండు వేసుకుందాము. మనకి టొమాటో మంచిగా మగ్గిపోవాలి. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక గుప్పిడంతా కొత్తిమీర వేసుకుందాము. వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఆరనిద్దాము. చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. సరిపడినంత నీళ్ళు వేసుకుని గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ వచ్చి బెల్లం వేసుకుందామండి. పౌడరు వేసేసి చక్కగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. బెల్లం వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. దీనికి ఒక తాలింపు వేసుకుందాము. 1 టీ స్పూన్ వచ్చి ఆయిల్, అలానే కొంచెం జీలకర్ర, ఆవాలు వేసేసుకుని తాలింపు వేసుకుందాము. ఇంగు వేసుకుని ఇప్పుడు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఈలోగా మనం నానబెట్టి పెట్టుకున్న పిండి చూద్దాం ఒకసారి. చక్కగా మిక్స్ చేసేసుకుని దీన్ని ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి మార్చుకుందాము. మార్చుకుని దీన్ని ఒక 2-3 పల్స్ మాత్రం ఇవ్వండి సరిపోతుంది. ఎక్కువ ఫైన్ పేస్ట్ లాగా అవ్వకూడదు అనమాట. మనకి ఆ రవ్వ అలానే తెలుస్తూ ఉండాలి కొంచెం లైట్గా. ఇప్పుడు దీంట్లో 2 పచ్చిమిర్చి, ఒక అల్లం పీస్ కట్ చేసుకుని వేసుకున్నాం అనమాట. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇంక దీంట్లో నీళ్ళు అయితే ఏమి యాడ్ చేయొద్దండి. నీళ్ళు యాడ్ చేయకుండానే గ్రైండ్ చేసుకుందాము. చూడండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. దీన్ని ఇప్పుడు మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందామండి.
కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, తరిగిన ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట కొత్తిమీర వేసుకోవటం వల్ల. వేసి చక్కగా మిక్స్ చేసేసుకుని అంతేనండి, మన పిండి అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు మనం గుంత పొంగనాల పెనం పెట్టుకుని దాంట్లో గుంత పొంగనాలలాగా వేసేసుకుని తీసుకుందాము ఫ్రై చేసుకుని. ఇక్కడ ఒక చిన్న గమనిక అండి, నేను గుంత పొంగనాలు వేసేటప్పుడు ఏంటంటే నాకు ఇలా కొంచెం మంచిగా ఫ్రై అయితే బాగుంటుందని అలా అలవాటు అనమాట. ఇంట్లో అందరూ ఇలానే తింటారు, అందుకని నేను కొంచెం నూనె ఎక్కువగానే వేసి ఫ్రై చేసుకుంటానమాట. మీకు తగిన విధంగా మీరు దాన్ని నూనె అడ్జస్ట్ చేసుకోండి. నాకు కొంతమంది అయితే కామెంట్ పెడుతున్నారు గుంత పొంగనాలు వేసేటప్పుడు ఇంత నూనె వేస్తున్నారు అని చెప్పి. నేను ఇలా వేస్తాను కాబట్టి దానికి తగినట్టుగా నేను ఆ నూనె అనేది వేసుకుంటానమాట. మీకు ఎలా కావాలంటే మీరు ఇదే పిండిని మీకు తగిన విధంగా నూనె వేసుకుని మీరు దానికి తగిన విధంగా కాల్చుకోండి. ఇలా కనుక చెప్పుంటే తప్పుగా అనుకోవద్దండి ఎవరు. మీ ఎవరి నూనె, ఎందుకంటే ఇప్పుడు కొంతమంది నూనె తక్కువగానే తింటున్నారు కాబట్టి వారి వారి అలవాట్లను బట్టి మీరు దానికి తగిన విధంగా నూనె వేసుకోండి. మీరు నూనె తక్కువ వేసుకున్నా ఎక్కువ వేసుకున్నా కూడా ఇవిగానే చక్కగా వస్తాయి Guntha ponganalu అనేది, దాంట్లో ఎట్లాంటి ఇది లేదండి. కాకపోతే ఏంటంటే కొంచెం నూనె ఎక్కువ వేసుకోవటం వల్ల ఏంటంటే మంచిగా ఫ్రై అవుతుందన్నమాట, అంతేను. కొంచెం క్రిస్పీగా వస్తాయి, దానివల్ల అలా వేస్తాను నేను. మీకు తగిన విధంగా మీరు నూనె అనేది అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోవద్దు ఎవరు కూడాను. నాకు కొంతమంది అలా కామెంట్ పెడతారనమాట, నూనె చాలా ఎక్కువగా వేసేసావమ్మా అని చెప్పి. చూడండి చక్కగా మనకి రెడీ అయిపోయినాయి అనమాట Guntha ponganalu. తీసి సర్వ్ చేసుకుందాము. చూడండి సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను. చూడండి చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.